MITHUN TV కథనకు స్పందించిన నగర చైర్పర్సన్ సుబ్బారెడ్డి నగర్ లో పారిశుద్ధ్య పనులకు ఆదేశం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని సుబ్బారెడ్డి నగర్లో పడుతున్న అవస్థలపై మిథున్ టీవీ కథనం ప్రసారం చేయడం జరిగింది. దీనికి స్పందించిన నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి వెంటనే ఆ ప్రాంతంలో సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుబ్బారెడ్డి నగర్ 15వ వార్డులో రోడ్లో గుంతలు పడి నీరు నిలుస్తుంది వాస్తవమే అని, దీనిని తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి రానున్న రోజుల్లో పూర్తిగా సమస్య తలెత్తకుండా చర్యలు చేపడతామని ఆమె హామీ ఇచ్చారు. దీంతో స్థానిక కాలనీ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఇవాళ కౌన్సిల్లో 15వ వార్డులో గుంతలుగా ఉండి అక్కడ వాటర్ నిలబడి ఉన్నాయి. అది కొద్దిగా మట్టి తోలించండి, క్లీన్ చేయించండి అని అడిగారు. దానికి కూడా మేము ఏఈ గారితో చెప్పాము. ఏఈ గారు ఇమీడియట్లీగా ఈరోజు చేపిస్తామని అడిగారు. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోడ్డు గుంతలుగా ఉండడం వల్ల పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. వర్షం పడినప్పుడు వాటర్ నిలుస్తున్నాయి. దీన్ని కూడా మేము ఎస్టిమేషన్ వేయించి ఆ రోడ్డు కూడా త్వరలో వేయిస్తామని కోరుకుంటున్నాం.